War 2 trailer review. యాక్షన్లో హృతిక్ రోషన్, ఎన్టీఆర్ హోరాహోరీ. ఇండియా సిల్వర్ స్క్రీన్పై మోస్ట్ అవైటెడ్ మూవీగా గుర్తింపు తెచ్చుకుంది war 2. Bollywood super star Hrithik Roshan, global star junior ఎన్టీఆర్లు కలిసి మరి నటిస్తుండడంతో ఈ సినిమాపై ఎంతగానో ఆసక్తి నెలకొందని చెప్పాలి. ఇక ఈ సినిమాపై భారీ అంచనాలు కూడా బాగానే ఉన్నాయి. ఇప్పటికే విడుదల చేసిన టీజర్కు మంచి రెస్పాన్స్ రావడంతో సినిమాపై భారీ హైప్ క్రియేట్ అయింది. తాజాగా ఎన్టీఆర్ హీరోగా అడుగుపెట్టి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జూలై 25వ తేదీన వార్ 2 ట్రైలర్ను రిలీజ్ చేశారు మేకర్స్. ఈ ట్రైలర్ ఎలా ఉంది, ఎన్టీఆర్ హృతిక్ల మధ్య వచ్చే సన్నివేశాలు ఎలా ఉన్నాయి అనేది మాత్రం ప్రతి ఒక్కరిలో మాత్రం ఉత్కంఠ అని చెప్పాలి. గతంలో విడుదల చేసిన టీజర్లో హృతిక్ను హైలైట్ చేయడం ఎన్టీఆర్ అభిమానులను నిరాశపరిచింది. దీంతో తారక్ ఫ్యాన్స్ను ఖుషి చేయాలని నిర్మాతలు భావించారు. దీనికి తోడు ఎన్టీఆర్ హీరోగా చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టి 25 సంవత్సరాల జర్నీని పూర్తి చేసుకున్న సందర్భాన్ని పురస్కరించుకొని వార్ 2 ట్రైలర్ను రిలీజ్ చేశారు. ఇక దీంతో ఈ వార్ 2 ట్రైలర్ చూసినటువంటి అభిమానుల ఆనందాలకి అసలు అవధులు లేకుండా పోతున్నాయి. జై ఎన్టీఆర్ అంటూ ఎక్కడ చూసినా కానీ ఎన్టీఆర్ యొక్క నినాదాలతో ఆయన యొక్క పేరును జపిస్తూ సంబరాలు చేసుకుంటున్నారు అభిమానులు. మొత్తానికైతే వార్ 2 ట్రైలర్ మాత్రం ఫుల్ మీల్స్ పెడుతుంది అభిమానులకి.